కొన్ని రోజులుగా సోషల్ మీడియాలోనూ సినీ వర్గాల్లోనూ హీరోయిన్ దీపికా పదుకొనే పేరు హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా కల్కి 2, ప్రభాస్ స్పిరిట్ వంటి భారీ ప్రాజెక్టుల నుంచి ఆమెను తప్పించడంతో బాగా ట్రెండ్ అయింది ఈ బ్యూటీ. దీనికి ప్రధాన కారణం ఆమె పెట్టిన పని వేళల నిబంధనలే. షూటింగ్ విషయంలో ఆమె ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉండడంతో నిర్మాతలు ఆమె పట్ల అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ఈ మెగా ప్రాజెక్టుల నుంచి ఆమె దూరం కాక తప్పలేదు. ఈ వివాదానికి మూలం దీపికా పదుకొనే 8 గంటల పని విధానం. ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, నేను రోజుకు 8 గంటలు మాత్రమే పనిచేస్తాను, ఆ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు అని చాలా కరాఖండిగా తేల్చి చెప్పింది. తన పని సమయం విషయంలో తాను ఎంతో నిక్కచ్చిగా ఉంటానని ఆమె స్పష్టం చేయడం చర్చనీయాంశమైంది. ఒక స్టార్ హీరోయిన్ ఇలా టైం విషయంలో గీత గీయడం ఇండస్ట్రీలో కొత్త చర్చకు దారితీసింది. దీపికా నిర్ణయంపై ఇండస్ట్రీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. కొందరు దీపికా వైఖరిని, ఆమె ప్రొఫెషనలిజాన్ని సమర్థిస్తుంటే ఎక్కువ మంది మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సినిమా షూటింగ్ అనేది ఒక క్రియేటివ్ ప్రాసెస్ అని, దాన్ని కేవలం 8 గంటల పనిదినంగా కుదించడం కుదరదని అభిప్రాయపడుతున్నారు. రానా దగ్గుబాటి అయితే దీపికా కామెంట్స్ గురించి మాట్లాడుతూ, ఇక్కడ ఎవరూ 9 to 5 job చేయట్లేదు, ఇష్టముంటే చెయ్యండి, లేదంటే లేదు అని చెప్పాడు. Lighting, set work, artist dates వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉండే సినిమా షూటింగ్లో ఇలాంటి నిబంధనలు నిర్మాతలకు నష్టం చేకూరుస్తాయని విమర్శిస్తున్నారు. ఇక్కడే ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ చోటు చేసుకుంది. ప్రస్తుతం దీపిక 8 గంటల పని విధానానికి బ్రాండ్ అంబాసిడర్లా మారితే ఆమె భర్త రణ్వీర్ సింగ్ మాత్రం దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు. అయితే ఆయన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చేసింది కాదు. 2022లో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, సినీ పరిశ్రమలో 8 గంటల పని విధానానికి కట్టుబడి ఉండడం చాలా కష్టం, అది దాదాపు అసాధ్యం అని రణ్వీర్ సింగ్ కామెంట్ చేశారు. క్రియేటివ్ ఫీల్డ్లో టైం చూసుకుని పని చేయలేమని ఆయన అప్పట్లో కుండబద్దలు కొట్టాడు. దురంధర్ లాంటి సినిమాను 8 గంటల పని విధానంతో చేయలేమని దీపిక దిమ్మ తిరిగిపోయేలా సమాధానమిచ్చాడు. దాంతో ఈ విషయంపై ఆమెకు ఇంట్లోనే వ్యతిరేకత వచ్చింది. దీంతో ఇప్పుడు నెటిజన్లు ఆ పాత వీడియోను బయటకు తీసి వైరల్ చేస్తున్నారు. భార్య ఏమో 8 గంటలే పనిచేస్తానని భీష్మించి కూర్చుంటే, భర్త ఏమో అది కుదరని పని అని ఎప్పుడో చెప్పడం చూసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. దీపిక తన నిబంధనలతో గట్టిగా నిలబడగా రణ్వీర్ పాత వ్యాఖ్యలు ఆమె వాదనను బలహీనపరిచేలా ఉన్నాయని సోషల్ మీడియాలో సెటైర్స్ పేలుతున్నాయి. మొత్తానికి 8 గంటల షిఫ్ట్ గొడవ ఇప్పట్లో సద్దుమణిగేలా కనిపించడం లేదు.